మనకి యావ సృష్టిలో 14 భువనములున్నాయి. వీటిని చతుర్దశ భువనములు అని పిలుస్తారు. అంటే భూలోకం నుంచి మనం ప్రారంభం చేస్తే ఆ భూలోకం నుంచి భువర్లోక, సువర్లోక, మహాలోక, జనాలోక, తపోలోక, సత్యలోకమని పైనికి వెళుతూ ఉండగా తగిలేటువంటి లోకములు కాబట్టి వీటిని ఊర్ధ్వలోకములు అన్నారు. అంటే సప్త ఊర్ధ్వలోకములు 7. మళ్ళీ భూలోకం నుంచి కిందకొస్తే అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ లోకములనేటువంటి 7 లోకములు క్రింద తగిలాయి. అంటే పైన 7 లోకాలు, కింద 7 లోకాలు, ఇలాంటి 14 లోకములు కలిగినటువంటి ఒక గోళకం అనుకోండి. ఇప్పుడు భూలోకం ఎక్కడుంది? పైన ఉన్న ఊర్ధ్వలోకాలకి కింద ఉండేటువంటి అధోలోకాలకి మధ్యన ఉంది. మీరు చూడండి, భూలోకంలో ఉన్న వాళ్ళకి ఒక గొప్ప విశేషం ఉంది. ఇక్కడ పుట్టడమే ఒక గొప్ప అనుగ్రహం. మనకు అస్తమాను చెప్తుంటారు కదా, 84 లక్షల రకాల జీవరాశులలో మానవ జన్మ మహా ఉత్తమమైనది. అందున ఈ భూలోకవాసులకు ఉండేటువంటి గొప్పతనం ఏమిటంటే వీరి యొక్క ఆహారము, విహారము, వారి యొక్క ఆలోచనని బట్టి మీరు పైలోకాలకి వెళ్ళొచ్చు. మీ ఆలోచన సరిగ్గా లేకపోతే అధోలోకాలకు కూడా పడిపోవచ్చు. మీకు అర్థమవుతుందా? అంటే అందుకే మనల్ని ఎక్కడ పెట్టారు? భూలోకంలో సృష్టించాడు పరమాత్మ.